శ్రీ గురుభ్యో నమః. కర్కటే పూర్వఫల్గుణ్యాం తులసీకాననోద్భవాం పాండ్యే విశ్వంభరాం గోదాం వందే శ్రీరంగనాయకీం. నీళాతుంగస్తనగిరితటీ సుప్తముద్బోధ్య కృష్ణం పారార్ధ్యం స్వం శృతిశతశిరసిద్ధమధ్యాపయంతి స్వోచ్ఛిష్టాయాం స్రజినిగళితం యా బలాత్కృత్య భుంక్తే గోదా తస్యై నమ ఇదమిదం భూయ ఏవాస్తు భూయః. సిత్తం సిరుకాలే వందున్నైచ్చే విత్తువున్ పొత్తామరైయడియే పొత్తుం పొరుள் కేళాయ్ பெத்தம்மேயுத்துண்ணுக்கலத்தில் பிறந்த நீ குத்தேவலெங்களை கொள்ளாமல் போகாது இத்தை பழை கொள்வானன்று காண் கோவிந்தா எத்தைக்குமேளேழு பிழவிக்கும் உந்தன்னோடுத்துமே யாவோ முனக்கே நாமாள் செய்வோம் மத்தை నంగమంగళ్ మాత్తేలే రెంబావాయ్. తమకు కావలసినవి ఏవో ఇవ్వమని అడిగిన తరువాత ఏమీ అక్కర్లేదంటున్నారు. ఈ చిల్లర కోరికలు ఏవైతే ఉన్నాయో వాటన్నింటినీ మేము చెల్లుచీటీ ఇచ్చేసాం, అవి మాకేం లేవు. వాటన్నిటినీ పక్కకి పడేసాం, అవి మాకు అక్కర్లేదు. అటువంటి అసలు నువ్వే మాకుండగా ఆ చిన్న చిన్న కోరికలు ఎందుకు మాకు, అవి వద్దు. కాకపోతే మేము తెలతెలవారుతూ ఉండగా, అంటే ఇంకా పూర్తిగా తెల్లవారకుండానే నువ్వున్న చోటుకొచ్చి నిన్ను సేవించి నీ బంగారు తామర పూలలాగా అందంగా కోరుకోదగినవైనటువంటి పాదాలకి మంగళం పాడాము అంటే దానికి ఒక కారణం ఉంది, ఊరికే ఏం రాల. ఇప్పటి వరకు మేము చెప్పిన కోరికలు ఏవీ నువ్వు లెక్కలోకి తీసుకోనక్కర్లా. కాకపోతే మాకు ప్రయోజనం లేదని అనుకోవద్దు. ఏమిటి ఆ ప్రయోజనం అంటే, పశువులని మేపుకుంటూ అవి మేసిన తరువాతనే తాము భుజించే గోపకులంలో పుట్టాం మేము. వాళ్ళు ముందు తినరట గోపకులు. ముందుగా వారి పశువులను అడవికి పంపి అక్కడ అవి గడ్డి మేస్తూ ఉంటే ఆ తర్వాత తింటారు. అంటే ఇతరులకు పెట్టి తినడం అనేటటువంటి ఒక అద్భుతమైన ఔదార్య గుణంతో కూడుకున్నటువంటి లక్షణం వారందరికీ ఉంది. మాకున్నది అదే. అంటే ఇక్కడ ఔదార్యం గురించి మనం అనుకుంటే వాళ్ళేమంటున్నారు, మేము పశువులకి ప్రాధాన్యం ఇచ్చి అవి తిన్నాక మేము తింటున్నాం, ఈ తినే లోపల మేము తినడానికి నిన్న వండుకున్నదో ఎప్పుడో తింటున్నాం, కానీ మా ఆహారానికి పెద్దగా ప్రాధాన్యం ఇయ్యల. ఇంతకు ముందే చెప్పారు కదా, కుడి ఎడమ ఇలాంటివి ఏమీ తెలియకుండా ఏదో రకంగా ఉంటున్నాం. తింటున్నామంటే తింటున్నాం, ఒక చేత్తో పశువుని అదలిస్తున్నాం, మరో చేత్తో తింటున్నాం. అదే రాజగృహాలలో ఉండేవాళ్ళు అలా చేస్తారా? వాళ్ళు దానికి సంబంధించి ఎన్నో పరిశుభ్రతకి సంబంధించిన నియమాలు పాటిస్తారు. మాకు అట్లాంటివి ఏం లేవు. అలా ఉండేటటువంటి మేము నిన్ను మేము చేసేటటువంటి అంతరంగ కైంకర్యాన్ని స్వీకరించకుండా ఉండడం తగినటువంటిది కాదు. నీకు మేము కైంకర్యం చేస్తున్నాం. కైంకర్యం నిజమైనటువంటి పదం, నిజంగా ఉండవలసినటువంటి లక్షణం ఏమిటి అంటే కింకరస్య భావం కైంకర్యం. కింకరుడు అంటే కింకరోమీతి పృచ్ఛతః, ఏం చెయ్యను అని అడుగుతూ ఉంటాడట. చెప్పిన పని చెప్పినంత వరకే చేసి తర్వాత ఇంకేం చెయ్యను అని చెప్పి చేతులు కట్టుకుని నిలబడతాడు. కానీ తనంతట తానుగా ఏ ఒక్క పనిని మొదలు పెట్టడు, చెయ్యడు. భగవంతుని యొక్క కింకరుణ్ణి అంటే దైవం తనకి చెయ్యమని ఆజ్ఞాపించిన పని మాత్రమే చేస్తాడు, మరొక పని చేయడు. తనంతట తానుగా ఏది మొదలు పెట్టడు. చెప్పిన పనులు మాత్రం ఆగకుండా చేస్తాడు. తనకు విధించబడినటువంటి కర్తవ్యాలు చేస్తాడు, తనకు ఆజ్ఞాపించబడినటువంటి పనులన్నీ చేస్తాడు. కానీ తానుగా దేనిని మొదలు పెట్టడు. మొదలు పెడితే కదా కర్మఫలం అంటుకునేది. తాను ఒక సాధనంగా భగవంతుడి పనిముట్టుగా భావించుకుని చెప్పింది చేస్తే పనిముట్టుకు కర్మ ఉండదు. చేసిన వాళ్లకు ఉంటుంది, ఆజ్ఞాపించిన వాళ్లకు ఉంటుంది. కత్తితో పండు తరిగినా తల తరిగినా ఆ ఫలితం కత్తికేమీ ఉండదు. తరగమని చెప్పిన వాడికి తరిగిన వాడికి ఉంటుంది. నేను భగవంతుడి చేతిలో ఒక పనిముట్టుని ఎంతవరకు చెబితే అంతవరకే చేస్తాను. నా సొంత తెలివితేటలతో ఏదీ చెయ్యడానికి పూనుకోను, ఏ ప్రారంభము లేకుండా ఉంటాను అని నిశ్చయించుకోవడమే కైంకర్యము అనేటటువంటి లక్షణం. అటువంటి కైంకర్యం మేం చేస్తున్నామంటే ఆ కైంకర్యం కూడా మేము అంతరంగంతో చేస్తున్నాం, బాహ్యంగా ఏం చేయటల్లా. ఏం చేసాం? నీకేమన్నా పూజలు చేశామా? నీకేమన్నా అభిషేకాలు చేశామా? నివేదనలు చేశామా? నువ్వే మేం నివేదించకుండానే మా ఇళ్లల్లోకి వచ్చి మా మనస్సులలో ఇది తీసుకుని వెళ్ళి తింటే బాగుండు అని మేము అనుకోగానే వచ్చి ఒక ఇంట్లో ఉన్న ఒక వ్యక్తి మనసులో ఉన్న భావనని గమనించి వచ్చి మరి ఒక వ్యక్తికి ఆ సంగతి తెలియకుండా వెళ్ళి తినేసి వెళ్ళిపోయావు. దాన్ని అందరూ దొంగతనం అని అనుకున్నారు, చోరుడు అన్నారు నిన్ను, నవనీత చోరుడు అన్నారు. కానీ మేమేమనుకున్నాం, ఒక ఇంట్లో నలుగురుంటే ఆ పాలు తీసేటప్పుడు పాలు తీసాయని ఎంత బాగున్నాయో ఈ పాలు, కృష్ణుడు తాగితే బాగుండు గుమ్మ పాలు అనుకుంటే ఇంట్లో మిగిలిన వాళ్ళకు తెలియకుండా గుమ్మ పాలు తాగేసేవాడు. పాలు బాగా ఆర కాగినప్పుడు మీగడ తేలినట్టు ఎర్రగా ఉంటే ఈ ఎర్రగా మీగడ కట్టిన ఈ పాలు కృష్ణుడు స్వీకరిస్తే బాగుండు అని ఎవరన్నా మనసులో అనుకుంటే మిగిలిన కుటుంబ సభ్యులకు తెలియకుండా అవి మాత్రం తాగి వెళ్ళేవాడు. అలాగే పెరుగు, మీగడ, వెన్న, నెయ్యి ఇలా ఎవరు దేనిని ఇది కృష్ణుడు తింటే బాగుండు అనుకున్నారో వాళ్ళను అనుగ్రహించటానికి ఇతరులకు తెలియకుండా తీసుకుని వెళ్ళాడు. మేం చేసిందంతా అంతరంగ కైంకర్యమే సుమా. బాహ్యంగా తీసుకొచ్చి నీకు పెట్టామా? కూర్చోబెట్టి పూజాధికాలు చేసి నివేదన చేశామా? చేయలేదు. మానసికంగా చేశాం. ఈ చేసినటువంటిదంతా అప్పుడేం స్వీకరించావో తెలియదు, ఇప్పుడు స్వీకరించకుండా ఉండడం అన్నది సరైనటువంటి పద్ధతి కాదు. భావగ్రాహీతు జనార్దనః అని కదా చెప్తారు. ఏ ఉద్దేశంతో చేయాలని అనుకుంటారో ఆ భావాన్ని గ్రహిస్తాడు. చేతలో చిన్న దోషం ఉంటే దాన్ని పెద్దగా పట్టించుకోడు. ఒక్కొక్కప్పుడు ఎంతో గొప్పగా చేయాలనుకుని చేస్తూ చేతలో తేడా ఉంటుంది, వాళ్ళ గమనించుకోరు, భగవంతుడికి నివేదన చేస్తారు. ఉప్పు వేయడం మర్చిపోయి నివేదన చేసిన సందర్భాలు లేవా? ఆయన దాన్ని స్వీకరించలేదా? స్వీకరించాడు. ఎందుకని? వేశాను రుచిగా ఉందనుకుని కదా నివేదన చేసింది. ఆ భావనతో స్వీకరించడం జరుగుతుంది. కనుక మేము అంతరంగంతో చేసేటటువంటి కైంకర్యాలు ఏవైతే ఉన్నాయో వాటన్నింటినీ కూడా నువ్వు స్వీకరించాలి. నేను స్వీకరించను అంటే మాత్రం కుదరదు. ఏదో మీరు పొలాలకెడుతున్నారు, అడవులకెడుతున్నారు, ఆవుల్ని మేపుకుంటున్నారు, శుభ్రంగా లేరు, ఏదో మునులు చేసినట్టుగా 3 సంధ్యలలోనూ స్నానాలు చేయలేదు గనక మీరు పెట్టినటువంటి పదార్థాలు నే తినను అనే మాట మాత్రం అనద్దు. మేము చేసే సేవలు స్వీకరించను అనే మాట మాత్రం అనద్దు. ఇవాళ నీ నుండి పరని పుచ్చుకోవడానికి వచ్చాము అని అనుకుంటున్నావు కదా, నీ దగ్గరికి రావడానికి మాకు అదొక నెపం. ఓ వంక లేకుండా రాకూడదు కదా. కృష్ణుడి దగ్గరికి ఎందుకు ఎడుతున్నారు అంటే మాకు పరనిస్తానన్నాడు, మేము వ్రతం చేస్తున్నాము అని ఒక వంక చెప్పుకుని వచ్చాం. నిజమే, గోపికలు కూడా మీరు ఈ కాత్యాయని వ్రతం ఎందుకు చేస్తున్నారు అంటే వానలు పడాలని చేస్తున్నాము అనే నెపం చెప్పారు అందరికీ. కానీ మనసులో మాత్రం కృష్ణుడు తమకి జీవితేశ్వరుడు కావాలి అని, ప్రాణేశ్వరుడు కావాలి, ఆత్మేశ్వరుడు కావాలి అని ఆ వ్రతం చేశారు. వీళ్ళందరికీ వివాహమైంది, భర్తలున్నారు, పిల్లలున్నారు, లౌకికమైనటువంటి సంసారం చక్కగానే నిర్వర్తిస్తున్నారు, బాధ్యతల్లో ఎటువంటి లోటు లేదు, అందరూ ఆనందంగానే ఉన్నారు. కానీ తమ ఆత్మలకి ఆయన అధీశ్వరుడు కావాలి అని చెప్పి కాత్యాయని వ్రతం చేశారు. పైకి ఎందుకు చేస్తున్నారు అంటే వానలు పడాలని చేస్తున్నాము అన్నారు, ఎవరు కాదనరు కదా. అలాగే నీ దగ్గరికి మేము వాళ్ళు ఎందుకు వచ్చాము అని ఎవరైనా అడిగితే మేము చెప్పే కారణం ఏమిటి? పర అనే వాయిద్యం కోసం వచ్చాం. అది దేనికి? మా వ్రతంలో వాయించుకోవడానికి.
కొన్ని కొన్ని రకాల వ్రతాలు చేసేటప్పుడు కొన్ని రకాల వాయిద్యాలు మ్రోగించటం మనం చూస్తూ ఉంటాం. అందులో మరి గోదాదేవి జీవించి ఉన్నటువంటి కాలంలో ఈ అక్కడ పజై అని కాబోలంటారు. ఆ వాయిద్యం తప్పనిసరిగా ఈ వ్రతంలో ఉపయోగించారు కాబోలప్పుడు. అందువల్ల అది ఒక వంక పెట్టుకుని వచ్చాను నీ దగ్గరికి రావడం, ఒక నెపం ఉండాలి కదా, అందుకని వచ్చాం. నిజానికి మేము వచ్చింది దానికోసం కాదు. మేము వ్రతం చెయ్యాలన్న భావనతో ఉన్నాం కదా, ఆ భావన నీకు తెలుసు, నువ్వు గ్రహించావు. మేమేం కావాలని వస్తున్నాము అంటే నీ సేవలు చేసేటటువంటి వాళ్ళం కావాలి, నీతో మాకు బంధుత్వం శాశ్వతంగా ఉండాలి, ఇతరములైన కోరికలు మా మనస్సులలో ఎప్పుడూ రాకుండా ఉండాలి. ప్రస్తుతం మాకున్న కోరికలన్నింటినీ మేము తొలగించేసాం, వాటిని పంపించేసాం, కాగితాలు చింపక్కడ పడేసాం, చెల్లు చీటీకి చెల్లు చేసేసాం. ఆ కాగితాల పట్టిక ఏదైతే ఉంది, కోరికల పట్టిక ఉన్నటువంటి కాగితాన్ని చింపి పక్కన పడేసాం, ఇంకేం లేవు. కానీ ఇక ముందు కోరికలు కలగవని నమ్మకం ఏమిటి? మనిషి యొక్క మనస్సు స్థిరంగా ఉంటాయి అనేటటువంటి నమ్మకం పెట్టుకోవడానికి వీలేదు. ఇప్పుడు ఎట్లా మారుతుందో తెలియదు, ఎప్పుడు ఏ ఆకర్షణలోనవుతుందో తెలియదు. ఇప్పుడు మేము కోరుకుంటున్నది ఏమిటి అంటే నీతో మా సంబంధం శాశ్వతంగా ఉండాలి, నీకు సేవ చేసుకోవడమే మా జీవిత ధ్యేయం కావాలి. కానీ ఇక ముందు ఎప్పుడూ కూడా మా మనస్సులో ఇతరమైన కోరికలు రాకుండా ఉండాలి. ఇది మూడు కోరికలు కోరారు. ఈ మూడు కోరికలు సరిగ్గా ఆలోచిస్తే ఒకటే కోరిక, మూడు రూపాలు ఉన్నటువంటిది. భగవంతుడితో తమకున్న సంబంధం శాశ్వతంగా ఉండాలి. ఇది జీవాత్మ పరమాత్మల యొక్క బంధం. శ్రీ వైష్ణవ సంప్రదాయంలో ఎప్పుడూ కూడా శేషశేషిత్వ సంబంధమే ఉంటుంది. అందువల్ల దైవం అక్కడే ఉంటాడు, భక్తుడు ఇక్కడే ఉంటాడు. వాళ్ళకి సారూప్య, సామీప్య, సాలోక్య మోక్షాల వరకే వారు బాగా పట్టించుకునేవి. సాయుధ్యం గురించినటువంటి భావన చాలా తక్కువ ఉంటుంది. కనుక మేము కోరుకునేది నీతో ఉన్న సంబంధం అలా శాశ్వతంగా మాకు ఉండాలని కోరుకుంటున్నాం. అలా కోరుకున్నప్పుడు ఏమవుతుంది? భగవంతుడు భక్తుడు అనే భేదం ఉన్నంతకాలం భక్తి అన్నది ఉంటుంది. భక్తి అన్నటువంటి దానికి అర్థం ఏమిటంటే భజ సేవాయాం అంటే సేవ చెయ్యడమే భక్తి అని. కనుక నీ పట్ల మాకు భక్తి ఉంది అనడానికి నీ సేవ చేయడమే మా జీవిత ధ్యేయం కావాలి. అది కాక మరొక కోరిక మా మనసులలోకి రాకుండా చూడవలసినటువంటి కర్తవ్యం నీదే, చూడాల్సింది నువ్వే. మా మీద మాకేముంది, మాది కైంకర్యం చేసేసాం కదా, జీవితాన్ని పరిపూర్ణంగా నీకు సమర్పించేశాం కదా, ఇంకా మాదంటూ ఏం లేదు. మాకు కోరిక వస్తే కూడా నీ వల్లే వచ్చిందనుకుంటాం, కానీ ఇట్లాంటి కోరిక రాకుండా నువ్వు చూడవలసింది అని పరిపూర్ణమైనటువంటి సమర్పణ భావంతో గోదాదేవి తనని తాను గోపికగా భావించుకుని చెలులతో పాటు వెళ్ళి కృష్ణుణ్ణి ప్రార్థిస్తూ ఉంది. స్వోచ్ఛిష్టమాలికా బంధ గంధబంధుర విష్ణవే విష్ణుచిత్తతనూజాయై గోదాయై నిత్యమంగళం. మాదృశా కించన త్రాణబద్ధకంకణపాణయే విష్ణుచిత్తతనూజాయై గోదాయై నిత్యమంగళం. నిత్యభూషా నిగమశిరసా నిస్సమోత్తుంగవార్తాః కాంతో యస్యాః కచ విలులుతై కాముకో మాల్యరత్నైః సూక్త్యా యస్యా శృతిసుభగయా సుప్రభాతా ధరిత్రీ సైషా దేవీ సకలజననీ సించతాం మా పంపాంగైః. మాతా చేత్తులసీ పితా యది తవ శ్రీ విష్ణుచిత్తో మహాన్ భ్రాతా చేద్యతి శేఖర ప్రియతమ శ్రీరంగధామా యది జ్ఞాతారస్తనయాస్తదుక్తి సరసస్తన్యేన సంవర్ధితాః గోదాదేవి కథం త్వమన్యమనిశం సాధారణ శ్రీరసీ. స్వస్తి.